Hi friends, welcome to Kiriti's Gallery. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో మన అందరి ఇంట్లోనూ కనిపించే చెట్టు వామ్ చెట్టు కదా. ఈ వామాకుతో మనం రెగ్యులర్గా వామ్ బజ్జీ, ఎవరైనా రిలేటివ్స్ ఇంటికి వస్తే పకోడీ కాకుండా తర్వాత వెంటనే గుర్తొచ్చేది ఈ వామాకు బజ్జీయే కదా. మనం ఇంట్లో తినడానికి కూడా చాలా అస్తమాట వేసుకుంటూ ఉంటాం. అలాగే కాకుండా దీంతో కషాయం కూడా చేస్తాను నేను. కిరీటికి ఎప్పుడైనా దగ్గు అనిపిస్తే నాలుగు వామాకులు, నాలుగు తులసి, ఇంకా తమలపాకుతో కషాయం చేస్తే ఒక టూ డేస్లోనే రిలీఫ్ అనిపిస్తుంది అనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఆ వీడియో కావాలంటే షేర్ చేస్తాను నేను. కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి కావాలి అని. నేను ఈరోజు డిఫరెంట్గా ఉంటుందని పచ్చడి ట్రై చేద్దాం అనుకుంటున్నాను ఈ వామాకుతో. నేను కొన్ని ఆకులు అయితే తెంపుకున్నాను అనమాట. అవి వాటిని ఈరోజు వీడియో తీసేది మా వారు, అందుకని నేను నవ్వేస్తున్నాను ఫస్ట్ టైం అనేసి. తర్వాత ఇంకా దీన్ని నీట్గా వాష్ చేసుకోవాలి.
చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా
నీట్గా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే వామాకు పైన చాలా దుమ్ము వచ్చేస్తుంది కదా. ఇక్కడ అందులోనే బయట మాకు బాల్కనీలో బాగా ఎక్కువ వచ్చేస్తుంది దుమ్ము. దాని గురించి ఒకటికి రెండు సార్లు నీట్గా అయితే వాష్ చేసుకున్న తర్వాత ఇంకా పక్కనైతే పెట్టుకుని ఇంకా తాలింపులో ఏం వేసుకోవాలనే చూపిస్తాను. ముందుగా అయితే నేను ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుని ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు అయితే యాడ్ చేశాను. ఇది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్. చాలా సింపుల్గా అయిపోయింది, కానీ చాలా tasty గా కూడా ఉంది. ఇది వామాకు అని కూడా కనిపెట్టలేమట, ఎందుకంటే ఈ పప్పులు అవి ఉండడం వల్ల చాలా tasty గా ఉంది. మీ అందరింట్లోనూ వాము చెట్టు ఉంటుంది కాబట్టి ఒకసారి ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇది డైజెషన్కి ఏంటి కొంచెం హెల్ బా మంచిది కదా. అంతే, ఒకసారి శనగపప్పు ఫ్రై అయిన తర్వాత ఒక ఏడు ఎనిమిది మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోండి. నేను యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులోనే ఒక చిన్ని కొబ్బరి చెప్ప కొబ్బరి యాడ్ చేద్దాం అనేసి చిన్నిది మాట కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేశాను. అంతే, చూడండి మీకు చూపిస్తున్న విధంగా ఇందులోనే ఫ్రై చేస్తే బాగుంటుంది అన్నట్టు ఒక రెండు వేసాను, కానీ మళ్ళీ తీసేసి అందులోనే మిక్సీ జార్లో వేసి కొంచెం మిక్సీ పట్టిన తర్వాత తురిమే యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే లాస్ట్లో కొంచెం ఫ్రై చేయాలి అన్నట్టు కొంచెం జీలకర్ర వేసి ఆపేసి వీటన్నిటిని తీసేసాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అంతే, ఇందులోనే మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఒక పదిహేను నుంచి ఇరవై వామాకులు అయితే వేసి ఫ్రై చేసుకున్నాను. వామాకు వేసిన వెంటనే ఇంకా ఏ ఆకుకూర వేసినా మనకు చాలా చిన్నిగా అయిపోద్ది కదా. అలా ఇది కూడా ఫ్రై వేసిన వెంటనే ఒక టూ మినిట్స్కే బాగా మెత్తగా అయిపోయింది అనమాట. ఇంకా కొంచెం చింతపండు, ఒక రెబ్బ చింతపండు వేసి స్టవ్ అయితే ఆపేసాను. ఇంకా సాల్ట్ తర్వాత అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇది చల్లారే వరకు పక్కన పెట్టుకుని నేను ఇంకొకటిగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ముందుగా మిక్సీ జార్లో ఫ్రై చేసిన ఉన్నాయి కదా అన్నీ వేసుకుని తర్వాత ఈ వామాకు, చింతపండు గుజ్జు చల్లారిన తర్వాత ఇవి ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడానికి బెల్లం వేసి అనమాట చిటికుడు.
అంతే. ఇవన్నీ ఒక్కసారి మిక్సీ పట్టుకున్న వాటర్ ఏమి యాడ్ చేయలేదు, ఎందుకంటే మరీ ముద్దలా ఉంటే ఎలా ఉంటుందో అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ టైం కదా నేను ట్రై చేయడం. ఇలా పొడి పొడిగానే చాలా బాగుంది అన్నమాట. ఇంకంతే, ఒకసారి పట్టుకుంటే ఇలా అయ్యింది. తర్వాత ఇందులో తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుని ఇంకా తాలింపు పెట్టుకోవడం అనమాట. ఇంకంతే, చాలా ఈజీగా ఒక టెన్ మినిట్స్లో అయిపోయే రెసిపీ. చల్లారడమే లేటు. ఇంకా ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అంతే వెల్లుల్లి ఇవన్నీ మనం ఫస్ట్ మిక్సీ పట్టినప్పుడు వేసాను కాబట్టి అంత అక్కర్లేదు అనిపించింది, ఇంక వేయలేదు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ముద్ద ఉంది కదా, అది వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్నాను. సాల్ట్ చెక్ చేసుకుంటే మనకి చాలా tasty గా ఉండే ఈ వామాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది అనమాట. మీరు కూడా ట్రై చేసి, నేను ఒక టూ మినిట్స్ ఫ్రై చేశాను అంతే. ఫ్రై చేసి స్టవ్ ఆపేసుకున్నాను. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా tasty గా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.